హాయ్ ఫ్రెండ్స్, నేను మీ HEMANTH. మా యొక్క ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే అలాగే లేటెస్ట్ వీడియోస్ని అలాగే లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోవచ్చు. మీ సబ్స్క్రైబ్ తెలుసుకున్న వాళ్ళు వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసినట్లయితే మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని అలాగే లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ని చూడవచ్చు. సో నా పద్ధతి అయితే వీడియో చూసిన వెంటనే యూట్యూబ్లో నచ్చితే లైక్ కొడతాను, లేదా డిస్లైక్ కొడతాను. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్లో ఇవ్వండి. సో అందరూ జెన్యూన్గానే సైట్ని రన్ చేయాలనుకుంటారు. కొందరు ఏదో బయట తమ్నైల్స్ ఏయో పెట్టేసి చేసి యూట్యూబ్లో మనీ సంపాదించడం చేస్తూ ఉంటారు. కొందరు మాత్రం అలా చేయరు. సో ఏంటంటే మీకు నచ్చితే లైక్ కొట్టండి, లేదా డిస్లైక్ కొట్టండి, లేదా ఇంకా చేయాలనుకుంటే షేర్ చేయండి. దయచేసి ఎవరు మిస్బిహేవ్ కామెంట్స్ మాత్రం దయచేసి ఎవరు పెట్టొద్దు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ పెట్టండి, మేము రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఒక వీడియో మీరు యూట్యూబ్లో అప్లోడ్ చేయాలంటే మేము చేసే ప్రాసెస్, దాన్ని ఆడియో డబ్బింగ్ చెప్పాలి, రికార్డింగ్ చేయాలి, చక్కగా ఇంత అద్భుతంగా తమ్నైల్స్ చూపించాలి మీకు, మళ్ళీ దాన్ని తీసుకొచ్చి యూట్యూబ్లో అప్లోడ్ చేయాలి. సో ఇంత ప్రాసెస్ ఉంటుంది కాబట్టి ఎవరు దీన్ని ఈజీగా తీసుకోవచ్చు. సో ఈ జియో ప్రీమియం ఆఫర్ అనేది ఇంతకుముందు మీకు ఒక వీడియో పెట్టడం జరిగింది. సో ఇప్పుడు కొత్తగా జియో ప్రీమియం ఆఫర్ అనేది మనకి ఎక్స్ట్రా ప్యాకేజెస్ కూడా ఉన్నాయంట, గిఫ్ట్ ప్యాకేజెస్. అవి మీకు ఎలా వస్తాయి ఏంటనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. నేను పెట్టిన వీడియోకి చాలామంది కామెంట్స్ ఇచ్చారు. ఆ కామెంట్స్ దాంట్లో కొన్ని డౌట్స్ ఉన్నాయి. ఆ డౌట్స్ కూడా ఈ వీడియోలో మీకు చెప్పడం జరుగుతుంది. జియో గురించి ఇదే లాస్ట్ వీడియో అని చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు ముందుగా మీరు Jio Prime offer 99 rupees recharge చేసుకోకపోతే సో ఎలా చేసుకోవాలని ఇప్పుడు చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. జియో ప్రైమ్ ఆఫర్ అనేది 99 రూపీస్ pack అనేది చాలామంది అడుగుతున్నారు. 99 రూపీస్ pack కేవలం సబ్స్క్రిప్షన్ మాత్రమే అని నేను అంటున్నాను. కాదు సార్, ఇది సబ్స్క్రిప్షన్ కాదు, కాల్స్ కూడా వెళ్తాయి అంటే 99 రూపీస్కి అంటున్నారు. సో చెప్పే జాగ్రత్తగా వినండి, 99 రూపీస్ అనేది ఓన్లీ సబ్స్క్రిప్షన్ ప్లాన్ మాత్రమే. ఏ కాల్స్ ఏ మెసేజెస్ వాళ్ళు ఫ్రీగా ఇవ్వరు. మీ తర్వాత ఏదో ఒక రీఛార్జ్ ప్లాన్ మాత్రం అది చేసుకోవాలి. ఆ రీఛార్జ్ plans ఏంటో మీకు ఇప్పుడు నేను వివరంగా మీకు చెప్పబోతున్నాను. దానికంటే ముందుగా మీరు గూగుల్ ఆన్ చేసినట్లయితే www.jio.com అని మీరు ఓపెన్ చేసినట్లయితే కనుక వాళ్ళ యొక్క సైట్స్ అనేది కనుక మీకు ఓపెన్ అయిపోతుంది. మీరు కేవలం www.jio.com అనే వెబ్సైట్ మాత్రమే ఓపెన్ చేయండి. ఏ ఇతర వర్క్ నెట్వర్క్లు మాత్రం సైట్స్ మాత్రం మీరు యూజ్ చేయొద్దు. ఈ జియో సైట్ కనుక మీరు ఓపెన్ చేస్తే కనుక వాళ్ళ యొక్క plans మొత్తం అన్ని వివరంగా డీటెయిల్గా మీకు ఉంటుంది. సో నేను ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. దానికంటే ముందుగా 99 రూపీస్ ఆఫర్ అనేది ఎలా యాక్టివేట్ చేసుకోవాలి, లేదా ఎక్కడన్నా రీఛార్జ్ ప్లాన్స్కి వెళ్ళి స్టోర్లోకి వెళ్ళి చేసుకోవచ్చా, లేదా నెట్లోనే చేసుకోవాలా అనేది మీకు ఇప్పుడు చెప్పబోతాను. సో ఇక్కడ చూడండి, మనకు జియో వెబ్సైట్ సైటు ఓపెన్ అవుతుంది. ఈ జియో వెబ్సైట్ సైట్ని కనుక మనం లెఫ్ట్ సైడ్లో చూస్తే టాప్లో plans, devices, apps, find a store అని ఉంది. ఇప్పుడు చూడండి, మీకు సింపుల్గా జియో ప్రైమ్ ఆఫర్ అనేది ఎలా యాక్టివేట్ చేసుకోవాలో మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. ఇక్కడ మీ మెయిన్గా మీరు జియో సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ కింద మీకు గెట్ జియో ప్రైమ్ అని ఉంది. So one time Jio membership అనమాట. ఇది సంవత్సరానికి ఒకసారే చేసుకోవాలి. సో ఆ గెట్ జియో ప్రైమ్ అని కనుక మీరు క్లిక్ చేస్తే కనుక కింద మనకి బాటంలో మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయమని అడుగుతుంది. సో మీ మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో దాన్ని ఎంటర్ చేసినట్లయితే ఇక్కడ మీరు ఈజీగా ఈ 99 రూపీస్ అనేది మీరు యాక్టివేట్ చేసుకోగలుగుతారు. అంతే, మీ నెంబర్ ఇక్కడ కొట్టేసి సబ్మిట్ చేయండి, ఆటోమేటిక్గా పేమెంట్ అనేది కట్ అవుతుంది. సో మీరు స్టోర్స్లో చేసుకుంటే అనమాట 99 రూపీస్తోనే అయిపోద్ది. సో మీరు ఆన్లైన్లో చేసుకోవాలనుకుంటే 99 రూపీస్ ప్లస్ అడిషనల్ ఛార్జెస్, మీ యొక్క కార్డు ఛార్జెస్ ఏదైతే అమౌంట్ కట్ చేస్తారో, డెబిట్ కావచ్చు, వీసా కావచ్చు, స్టేట్ బ్యాంక్ కావచ్చు, ఏదైనా నెట్ బ్యాంకింగ్ కావచ్చు, ఏదైనా యూజ్ చేసినట్లయితే అదర్ ట్యాక్సెస్ పడతాయి. స్టేట్ బ్యాంక్ అయితే నాకు తెలిసి 12 రూపీస్ పడతాయి. ఓ డెబిట్ కార్డ్స్, వీసా కార్డ్స్ మీరు వాడితే కనుక 3 రూపీస్ ఎక్స్ట్రా ఛార్జ్ పడుతుంది. ఇదంతా మాకు అవసరం లేదు, మేము ఆన్లైన్లో చేసుకోవాలనుకుంటే మీ దగ్గరలో ఉన్న స్టోర్స్లోకి వెళ్ళి 99 రూపీస్ పెట్టి మీరు ఈజీగా రీఛార్జ్ చేసుకోవచ్చు. సో ఇదనమాట ఈ యొక్క jio prime membership అనేది ఎలా యాక్టివేట్ చేసుకోవాలి ఇప్పుడు చూసాము. సో ఈ యొక్క plans గురించి నేను పూర్తిగా మీకు ఇప్పుడు వివరిస్తాను. చాలామందికి చాలా డౌట్స్ ఉన్నాయి. నేను పెట్టిన వీడియోలో కామెంట్స్ అనేవాళ్ళు చాలామంది ఇచ్చారు. సో దానికి నేను రిప్లై ఇవ్వటం కూడా జరిగింది. సో ఆ కామెంట్స్లో కూడా ఇప్పుడు మీకు డౌట్స్ ఏమైనా ఉంటే ఆ కామెంట్స్ ద్వారా కూడా మీకు తెలియజేస్తాను. నేను కామెంట్స్ ఇచ్చిన వాళ్ళ వరకు కూడా డీటెయిల్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి, ఇక్కడ ఈ 99 మెంబర్షిప్ ఎందుకు అసలేంటి అనే ఒక పెద్ద డౌట్ ఉంది. ఈ 99 మెంబర్షిప్ అనేది ఓన్లీ జియో సబ్స్క్రిప్షన్ మేము వాడుతున్నాము అంటానికి ఇది ఉపయోగపడదండి. ఏ కాల్స్, ఏ రీఛార్జెస్ దీనికి వర్తించదు. ఏప్రిల్ 1 నుంచి మీరు అందరూ రీఛార్జ్ చేసుకోవాలి కంపల్సరీగా. ఎవ్రీ మంత్ రీఛార్జ్ అనేది కంపల్సరీగా చేసుకోవాలి. దాంట్లో వీళ్ళు మనకి plans ఇవ్వటం జరుగుతుంది. ఆ plans 19 రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అయింది. 19 రూపీస్, 19 రూపీస్ నుంచి ఇంకా చాలా offers ఉన్నది. సో మనకి ఇక్కడ 99 303 అన్నారు. ఇది ఒక కన్ఫ్యూజన్ అయిపోయింది అందరికీ. ఈ 303 అనేది ఎవ్రీ మంత్ మీరు వేయించుకోవాలి రీఛార్జ్. ఏప్రిల్ 1 నుంచి ఎవ్రీ మంత్ 303 రూపీస్ అనేది వేయించుకోవాలి. ఎవ్రీ మంత్ రీఛార్జ్ చేయించుకుంటే కనుక అప్పుడు మనం ఇప్పుడు ఏదైతే ఉన్నామో ప్లాన్లో అదే ప్లాన్ మీకు కంటిన్యూ అవుతుంది. ఏది మనం ఇప్పుడున్న welcome offer plan, అదే ప్లాన్ 303 రూపీస్కి ఎవ్రీ మంత్ మీరు 303 పెట్టి రీఛార్జ్ చేసుకుంటే కనుక ఇదే ప్లాన్ మీకు కంటిన్యూ అవుతుంది. 30 డేస్ కదా, 30 డేస్కి 30 GB వస్తుంది అనమాట మీకు. రోజుకు 1 GB 4G limit అనమాట. డేటా, వాయిస్ కాల్స్, SMS, అన్ని యాప్స్ అన్నీ ఫ్రీ అనమాట. రోజుకి మనం చూస్తే పెద్ద తేడా ఏం లేదు. ఇది ఒక జియో బంపర్ ఆఫర్ ప్రకటించింది అనుకోవచ్చు. 303 అంటే మనకి రోజుకి 10 రూపీస్ పడుతుంది. సో దీని గురించి ఆలోచించే అవసరం లేదు. చూసినట్లయితే మీకు ఇక్కడ plans అని ఉంటుంది, లెఫ్ట్ సైడ్లో టాప్లో plans అని ఉంటుంది.
jio prime membership తీసుకున్న వాళ్ళు ఈ యొక్క ప్యాక్స్కి అవైలబిలిటీ అనమాట. ఈ ప్యాక్స్ అవైలబిలిటీ చూడండి, 19 రూపీస్ దగ్గర నుంచి మీకు స్టార్ట్ అయింది. 19 రూపీస్ది చూడండి, 99 రూపీస్ వ్యాలిడిటీ 1 డే అంట. సో 99 రూపీస్ పెట్టి మీరు రీఛార్జ్ చేసుకుంటే కనుక 200 MB వస్తుంది. So 4G data speed 1 day మాత్రమే. ఇంకా లోకల్ STD calls ఏటికైనా సరే జీబీ అనే ఒకటే మారుతుందండి. నీ ఏదైతే నెట్ pack వేయించుకుంటారో ఆ నెట్ pack ఒకటే మీకు వేరియేషన్స్ చూపిస్తుంది. మిగతా ఏ రీఛార్జ్ చేసినా సరే వాయిస్ కాల్స్, SMS, apps అన్నీ ఫ్రీ అనమాట. మీరు MB ఎంత వాడతారో, మీకు రోజుకి ఎంత జీబీ అవుతుంది, నెట్ ఎంత యూజ్ చేయగలరో దాన్ని బట్టి మీరు ఈ యొక్క plans మీరు యాక్టివేట్ చేసుకోవడం జరుగుతుంది. సో 40 ఇంకో ఆఫర్ చూస్తే 19 రూపీస్ అయినాక 49 రూపీస్. 49 వచ్చేసరికి ఇది ఒక వ్యాలిడిటీ 3 డేస్ అనమాట. ఈ వ్యాలిడిటీ 3 డేస్కి 600 MB ఇస్తారు. డేటా 4G 600 MB offer అనేది వస్తుంది. సో దీన్ని అయిపోయినాక 96 రూపీస్. 96 రూపీస్ వచ్చేసరికి మనకి 7 డేస్ ఉంటుంది. ఈ 7 డేస్కి 7 GB ఇస్తారనమాట. ఈ 7 GB ఇచ్చినాక మనం చూసినట్లయితే మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ 96 రూపీస్ పెట్టి చేయించుకుంటే మళ్ళీ 7 డేస్ ఆఫర్ కంటిన్యూ అవుతుంది. ఇది ఎప్పుడంటే మేము 303 పెట్టి రీఛార్జ్ చేసుకున్నాం అనుకున్న వాళ్ళు ఈ 96 కానీ 49 కానీ 19 రూపీస్ ప్యాకెట్స్ కానీ మీరు యూజ్ చేసుకోవచ్చు. అన్నిటికంటే మనకు బెస్ట్ pack ఏదంటే 149 రూపీస్ అనమాట. 149 రూపీస్కి 28 డేస్ వ్యాలిడిటీ. ఈ 149 రూపీస్ ఏంటంటే మీరు ఇది 28 డేస్ వ్యాలిడిటీ అనమాట. 2 GB ఇస్తారు మనకి. ఈ 2 GB మీరు 28 డేస్లో వాడుకోవచ్చు. సో రోజుకి 1 GB చొప్పున మీరు ఎప్పుడైనా సరే రోజుకి 1 GB మాత్రమే యూజ్ అవుతుంది. ఇప్పుడు 2 GB వచ్చింది కదా, 2 GB మేము ఒక రోజులో వాడుకుంటా ఉంటారు. సో అలా కుదరదు, రోజుకు 1 GB మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. SMS packs ఇవన్నీ మామూలే, 100 SMS ఇస్తారు. లోకల్ STD roaming అన్నీ ఫ్రీ అనమాట. ఈ pack 149 రూపీస్. ఏంటంటే కొంత ఎక్కువ నెట్ వాడిన వాళ్ళు ఉంటారు, వాళ్ళకి వాట్సాప్, ఫేస్బుక్ వాడుకునే వాళ్ళకి ఈ 2 GB అనేది ఎంతో ఉపయోగపడుతుంది అనుకోవచ్చు. సో 303 ఏంటంటే ఇక మనం దీని గురించి చెప్పుకోవాల్సిన లేదు. ఇప్పుడు ఏదైతే welcome offer ఉందో అదే welcome offer continue అవుతుంది. ఈ 303 అయిపోయినాక 499 రూపీస్, 999 రూపీస్, 1999 రూపీస్, 4999 రూపీస్ 180 డేస్కి. మేము ఒకే సంవత్సరానికి వేయించుకున్నాం అనుకున్న వాళ్ళు 9,999 రూపాయల pack కూడా మీకు అవైలబిలిటీ ఉంటుంది. ఇది అన్లిమిటెడ్ అనమాట. ఈ pack వేయించుకున్న వాళ్ళు వేయించుకోవచ్చు ఒకేసారి. పద్దాడ మేము నెల నెల రీఛార్జ్ చేయించుకున్నాం అనుకున్న వాళ్ళు ఈ 9999 ప్యాక్ని కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. సో ఇదనమాట jio prime membership ఒక ఆఫర్ అనమాట. ఒకవేళ కొందరు అడుగుతున్నారు 99 మెంబర్షిప్ కంపల్సరీగా చేయించుకోవాలా, చేయించుకోకపోతే మా సిమ్ పనిచేయదా అని అడుగుతున్నారు. వాళ్ళకి చెప్తున్నాను చూడండి, 99 రూపీస్ అనేది మెంబర్షిప్ మాత్రమే. సో ఈ gift packs అనేది మీకు అవైలబిలిటీ ఉంటుంది. సో మీరు 99 మెంబర్షిప్ చేయించుకోకపోయినా సరే రీఛార్జ్ అనేది మీరు చేసుకోవచ్చు. ఈ plans కూడా మీకు కూడా వర్తిస్తాయి. సో ఇక్కడ చూడండి, 149 రూపీస్ ప్లాన్ కనుక మీరు కూడా చూసినట్లయితే ఎవరైతే 99 పెట్టి సబ్స్క్రిప్షన్ చేసుకునే వాళ్ళు ఉంటారో వాళ్ళకు కూడా ఇది ఉపయోగపడుతుంది.
149 pack మీకు అవైలబిలిటీ లేదు. 99 రూపీస్ పెట్టి చేయించుకుంటేనే, సబ్స్క్రిప్షన్ pack చేయించుకుంటేనే 149 pack అనేది మీకు అవైలబిలిటీ ఉంటుంది. మీరు మిగతా చూసుకున్నట్లయితే ఇది 49 రూపీస్ 3 days validity. 99 subscription ఎవరైతే చేసుకోలేదో వాళ్ళకి 600 మాత్రం ఇవ్వటం జరుగుతుంది. నాకు తెలిసి 19 రూపీస్ పెట్టి రీఛార్జ్ వన్ డే కన్నా మీరు 303 రూపీస్ చేయించుకోవడం బెటర్ వన్ మంత్కి. 99 సబ్స్క్రిప్షన్ మాత్రం కంపల్సరీగా అందరూ చేయించుకుంటే బాగుంటుంది. ఇప్పుడు extra gift pack అనేది కొత్తగా ఇవ్వడం జరుగుతుంది. సో ఇదనమాట jio prime membership offer అనేది. plans వాటి డీటెయిల్స్ వివరంగా చూసాం కదా. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్లో పెట్టండి, మేము రిప్లై ఇవ్వడం జరుగుతుంది. So please subscribe my channel. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, మా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఇప్పుడు మీకు అంతకన్నా ఒక బంపర్ ఆఫర్ ప్రకటించింది జియో, అది అందరికీ తెలియదు, రీసెంట్గా యాక్టివేట్ చేశారు. ఇది దీనికి వచ్చేసరికి gift pack, extra gift pack అని చెప్పేసి దీనికి నేమ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ extra gift pack అనేది ఎలా యూజ్ అవుతుంది ఏంటి మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. సపోజ్ మనం వన్ మంత్కి 303 రూపీస్ పెట్టి రీఛార్జ్ చేయించామనుకోండి, ఈ 303 రూపీస్ పెట్టి చేయించితే మనకు 28 డేస్కి రోజుకు 1 GB చొప్పున 28 GB ఇవ్వటం జరుగుతుంది. ఈ 28 GB కాకుండా ప్లస్ 5 GB add చేశారనమాట. ఇదే మనకి extra gift pack. ఈ extra gift pack అనేది సండే 5/3/2017 ప్రకటించడం జరిగింది. ఈ 5 GB అనేది ఎందుకు ఉపయోగపడిద్దండి మీకు? సపోజ్ ఇప్పుడు మనం రోజుకి 1 GB అంటున్నాం కదా, ఆ 1 GB అయిపోయిన తర్వాత ఈ 5 GBలో నుంచి ఆ 4G లిమిట్తో పాటే ఈ 5 GB అనేది 4G లిమిట్తో పాటే ఇవ్వడం జరుగుతుంది. ఈ 5 GB మీరు ఒకే డేలో యూజ్ చేసేసుకోవచ్చు, లేదా 1 GB అయిపోయినాక కొంచెం కొంచెం దాంట్లో నుంచి అమౌంట్ కట్ అవుతూ ఉంటుంది, నెట్ అమౌంట్ అనేది. సో ఇదనమాట extra gift packs. ఈ యొక్క 303 రూపీస్కే కాదు, ప్రతి దానికి ఇప్పుడు యాడ్ చేయడం జరిగింది. 5 5 GB add చేసుకుంటూ వెళ్ళారు. 303కి వన్ మంత్కి 5 GB ఇవ్వటం జరుగుతుంది ఎక్స్ట్రా. ఏది ఈ 28 కాక ప్లస్ 5 GB extra, దాన్ని extra gift pack అంటారు. ఈ extra gift pack ఎందుకు ఉపయోగపడుతుందో మీకు ఇప్పుడు చెప్పాను కదా. అర్థమవున్న వాళ్ళు మా కామెంట్స్ ఇచ్చినట్లయితే మేము రిప్లై ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే 499 పెట్టి చేయించుకుంటే ప్లస్ 10 GB add చేస్తారు extra gift pack అనేది. మీరు 49 పెట్టి చేయించుకుంటే 28 డేస్ కాబట్టి 56 GB వస్తుంది మనకి. సో ప్లస్ 10 GB add అవుద్ది అనమాట. ఈ 10 GB ఎప్పుడైతే మనం 1 GB అయిపోద్దో అదే లిమిట్, అదే కంటిన్యూతో 4G స్పీడ్తో ఆ 10 GB అనేది కంటిన్యూ అవుతుంది. ముందుగా చెప్పడం మర్చిపోయాను, మా యొక్క ఛానల్లో మేము వీడియో పెట్టడం జరిగింది జియో గురించి. ఆ జియో గురించి చాలామంది చాలా కామెంట్స్ ఇచ్చారు, వాళ్ళకి రిప్లై అవ్వడం కూడా జరిగింది. నేను ఇక్కడ చూడండి, ఒకళ్ళు అడిగారు, ఇదైనా వన్ ఇయర్దా లేదా రీఛార్జ్ ప్లాన్ మంత్లీ మంత్లీ కాకుండా ఒకసారే చేసి పెట్టుకోవచ్చా అన్నారు. సో దీనికి నేనేం రిప్లై ఇచ్చానంటే మీ ఇష్టం, ఒకేసారి రీఛార్జ్ చేసుకోవచ్చు. మనకి plans చూసుకున్నట్లయితే మీకు ఇందాక చెప్పాను 9999 ఆఫర్ అనేది ఇది ఒకేసారి మీరు రీఛార్జ్ చేసినట్లయితే ఒకేసారి ఉంటుంది. So thank you for watching my video. So next వచ్చేసరికి చాలామంది అడిగారు ఇక్కడ one more doubt, for example membership and recharge with 303 next month and 149 and 1 month not recharge any offer, gap 303 is valid continuously 303 చేసుకోవచ్చా? సో వీళ్ళు చూడండి, సపోజ్ ఒక మంచి అడ్వాంటేజ్ ఇది అడిగారు, మీరు కూడా తెలుసుకోండి. సో ఇదేంటంటే మెంబర్షిప్ రీఛార్జ్ తీసుకున్నారనమాట. ఇప్పుడు ఫస్ట్ మంత్ 303 రూపీస్ పెట్టి రీఛార్జ్ చేసుకున్నాము, నెక్స్ట్ మంత్ 303 రీఛార్జ్ పెట్టి చేయించుకోలేదు మీరు. సో ఏమవ్వదు, మన సిమ్ అనేది డియాక్టివేట్ చేయరనమాట. మెంబర్షిప్ అనేది మీకు ఎప్పటికీ 12 మంత్స్కి కంటిన్యూ అవుతుంది. మీరు 303 పెట్టి రీఛార్జ్ చేసుకోవచ్చు 1 మంత్, ఇంకో మంత్ 149 పెట్టి చేయించుకోవచ్చు, ఇంకో మంత్ 19 రూపీస్ పెట్టి చేయించుకోవచ్చు. మీరు ఏ ఆఫర్ అయితే ఉంటుందో అది కస్టమర్ బేస్ బట్టి డిపెండ్ అయి ఉంటుంది. సో మీరు దేంతో అయినా రీఛార్జ్ చేసుకోవచ్చు. ఒక నెల వచ్చేసి 149, ఒక నెల వచ్చేసి 303, ఇంకో నెల వచ్చేసి 999 pack కానీ ఏదైనా చేసుకోవచ్చు మీరు. సో దానికి మాత్రం అభ్యంతరం ఏం లేదండి. సో ఇక్కడ చూసినట్లయితే 149 plan validity is expire 1 April 28 April అన్నారు. ఈ duration was recharged with 91 2 GB pack 5th April, దాని pack valid only 5th April up to 28 April, please explain it. Okay, ఇది వచ్చేసరికి ఇది కూడా ఒక మంచి అడిగారని తెలుసుకోవచ్చు. ఇప్పుడు 149 పెట్టి మనం రీఛార్జ్ చేసినట్లయితే ఇది 1 ఏప్రిల్ రీఛార్జ్ చేస్తున్నాం, 28 ఏప్రిల్కి అయిపోతుంది. సో ఈ లోపు ఫస్ట్ నుంచి 28 లోపు మీరు ఎప్పుడైనా మళ్ళీ 149 పెట్టి మళ్ళీ రీఛార్జ్ చేసుకుంటే 28 నుంచే మీకు కంటిన్యూ అవుతుందండి. ఇది ఒక బెస్ట్ ఆఫర్ అని తెలుసుకోవచ్చు. జియో వాళ్ళు ఇట్లా మీరు ఎన్నిసార్లు అయినా రీఛార్జ్ చేసుకోండి, ఎన్నిసార్లు రీఛార్జ్ చేసుకున్నా అన్ని మంత్స్ ఎక్స్టెండ్ అవుతూ ఉంటుంది 149 పెట్టి. ఇంకోళ్ళు వచ్చేసరికి 99 ప్లస్ 303 రూపీస్ రీఛార్జ్ చేసుకుంటే 1 ఇయర్ ఫ్రీ వస్తుందా? లేదండి, ఇది 1 ఇయర్ pack అనేది అవైలబిలిటీ కాదు, ఓన్లీ ఇది మంత్లీ ప్యాకే. 99 రూపీస్కి 303కి ఎటువంటి సంబంధం లేదు. 99 అనేది ఓన్లీ మెంబర్షిప్ మాత్రమే, 303 అనేది మీరు ఎవ్రీ మంత్ రీఛార్జ్ చేసుకోవాలి. సో ఇదనమాట ఒకళ్ళకి కామెంట్ వచ్చింది, ఇది 99 ప్లస్ 303కి అన్నీ ఫ్రీ ఎందుకు ఇస్తారండి? సో ఇప్పుడు దాకా ఫ్రీ ఇవ్వటం జరిగింది, ఇక ఫ్రీ ఇవ్వటం మాత్రం జరగదు. ఎంతో కొంత మీరు రీఛార్జ్ చేసుకుంటే కనుక ఈ యొక్క ప్యాక్స్ అనేవి మీకు అవైలబిలిటీలో ఉన్నాయి. సో ఇంకోళ్ళు అడిగారు మాకు 99కి డేటా రాదా, రాకపోతే సిమ్ కార్డ్ తీసేయాలా అని అడిగారు. సో వాళ్ళకి నేను చెప్పడం జరిగింది, 99కి డేటా ఏమీ రాదు, ఓన్లీ ఆ సబ్స్క్రిప్షన్ ప్లాన్ మాత్రమే, సిమ్ కార్డ్ మాత్రం తీసివేయరు. ఏప్రిల్ 1 మాత్రం మీరు ఏదో ఒక రీఛార్జ్ మాత్రం చేయించుకోవాలి. అంటే నేను జియో వాడుతున్నానని చెప్పేసి తెలియచేయటానికి మాత్రం ఏదో ఒక రీఛార్జ్ అనేది మాత్రం కంపల్సరీగా చేసుకోవాలి. లేదా మీకు అటు నుంచి కాల్స్ రావు, ఇటు నుంచి కాల్స్ వెళ్ళవు. మీరు ఏదో ఒక రీఛార్జ్ చేసుకుంటే మాత్రం కాల్స్ వెళ్తాయి. ఓన్లీ 99 రూపీస్ చేసుకుంటే ఆఫర్ ఎనీ ఫ్రీ offers ఉంటాయా అన్నారు. ఈ 99 రీఛార్జ్ అనేది చేసుకుంటే ఏం offers ఉండవండి. ఓన్లీ సబ్స్క్రిప్షన్ ప్లాన్ మాత్రమే 1 ఇయర్కి 2018 దాకా మీరు ఈ యొక్క 99 రూపీస్ అనేది చేయించుకోవచ్చు. డెబిట్ కార్డ్ అవైలబిలిటీ లేకపోతే జియో స్టోర్స్ అవైలబిలిటీ ఉన్నాయా? ఉన్నాయి. మీకు జియో స్టోర్స్ దగ్గరికి వెళ్తే ఇంకా 99 రూపీస్తోనే అవుతాయి. ఆన్లైన్లో చేసుకోవడం కన్నా మీ దగ్గరలో ఉన్న స్టోర్స్లోకి వెళ్ళి రీఛార్జ్ చేసుకుంటే కనుక ఈజీగా 99 రూపీస్తోనే అయిపోద్ది. మీరు డెబిట్ కార్డ్స్ యూజ్ చేయాలంటే ఎక్స్ట్రా ట్యాక్స్ పేమెంట్ కట్ చేయడం జరుగుతుంది. సో ఇలా కామెంట్స్ పెట్టడం జరుగుతుంది. సో వీళ్ళందరికీ నేను కంపల్సరీగా రిప్లై ఇస్తున్నాను. సో మీరు కూడా ఇప్పుడు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్స్లో ఇవ్వండి, మీకు రిప్లై ఇవ్వడం కన్ఫామ్గా జరుగుతుంది. మా యొక్క ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే అలాగే లేటెస్ట్ న్యూస్, లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. Thank you for watching. Please subscribe my channel.